వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ప్రతి ఏకాదశి పవిత్రమే, కానీ ఈ ఏకాదశి మాత్రం చాలా ప్రత్యేకం. ఈ రోజున వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది అని మన పెద్దల విశ్వాసం. వైకుంఠం అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు నివసించే లోకం. ఆ లోకానికి వెళ్లే మార్గమే ఈ వైకుంఠ ద్వారం అని అంటారు. ముక్కోటి దేవతలు అంటే 33 కోట్ల మంది దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి విష్ణునామస్మరణ చేస్తారు. ఓం నమో నారాయణాయ అని మనస్ఫూర్తిగా జపిస్తారు. చాలామంది ఈరోజు ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు. కొంతమంది పూర్తిగా ఉపవాసం చేస్తారు. మన శక్తికి తగ్గట్టుగా భక్తితో చేస్తే చాలు. పురాణాలు ఏమంటాయంటే ఈ రోజు చేసిన పూజ, దానం, జపం మన పాపాలను తొలగించి మోక్షానికి దారి చూపిస్తాయట. ముఖ్యంగా తిరుమల, శ్రీరంగం, భద్రాచలం వంటి ఆలయాల్లో ఈ రోజున వైకుంఠ ద్వార దర్శనం కోసం లక్షల మంది భక్తులు వస్తారు. ఈ పవిత్రమైన రోజున మనలో కోపం, అసూయ వదిలేసి శాంతిగా దైవనామస్మరణ చేద్దాం. మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, ఆనందం కలగాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబానికి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.